చర్మ సంరక్షణ కోసం చాలా మంది రకరకాల కాస్మెటిక్స్, మందులు వాడుతూ ఉంటారు. అవి ఒక్కోసారి వికటించి అనర్థాలకు దారితీస్తాయి. తాజాగా ఓ యువతి చర్మవ్యాధి కోసం వాడిన మెడిసిన్ ఆమెను బలి తీసుకుంది. దీంతో తల్లిదండ్రులు, స్నేహితులు తీవ్ర విషాదంలో మునిగిపోయారు. ఈ ఘటన అనంతపురం జిల్లాలో జరిగింది. అనంతపురం జిల్లా నందికొట్కూరుకు చెందిన మాధుర్య హాస్టల్లో ఉంటూ ఎస్కే యూనివర్సిటీలో ఎంఎస్సీ సెకండ్ ఇయర్ చదువుతోంది. కొంతకాలంగా మాధుర్య స్కిన్ ట్రీట్మెంట్తో పాటు ఒబెసిటీ కారణంగా బరువు తగ్గేందుకు మందులు వాడుతోంది. ఇటీవల ఆమెకు ఫిట్స్ రావడంతో యూనివర్సిటీ హాస్టల్ సిబ్బంది అనంతపురం ప్రభుత్వాసుపత్రికి తరలించారు. అప్పటికే మాధుర్య చనిపోయినట్లు వైద్యులు నిర్ధారించారు. చర్మవ్యాధికి, ఒబెసిటీకి వాడుతున్న మందుల డోస్ ఎక్కువ అవటం వల్ల గుండె నొప్పితో పాటు ఫిట్స్ కూడా రావడంతో మాధుర్య చనిపోయినట్లు వైద్యులు భావిస్తున్నారు. విద్యార్థిని మాధుర్య ఆకస్మిక మృతితో తోటి విద్యార్థులు కన్నీటి పర్యంతమవుతున్నారు. ఆమె చర్మవ్యాధికి, ఒబెసిటీకి ట్రీట్మెంట్ ఎక్కడ తీసుకుంటుంది, ఏం మందులు వాడుతుంది, మందుల కాంబినేషన్ ఏమైనా వికటించిందా అనే దానిపై పోలీసులు ఆరా తీస్తున్నారు. మాధుర్య మృతిపై పోలీసులు కేసు నమోదు చేసుకుని మరింత లోతుగా విచారణ చేపట్టారు.